నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ ప్రాజెక్టులలో డేంజర్ బెల్స్ మోగుతున్న పరిస్థితులలో తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకంటే అటు సాగునీరు కానీ తాగునీరు ప్రాజెక్టుల విషయంలో మన రేవంత్ సర్కార్ తీరు మీద బీఆర్ఎస్ పార్టీ సైతం మొదటి నుండి ఆందోళన చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ జూరాల ప్రమాదపు అంచుల ఘటన మరవక ముందుకే మన మంజీరా డ్యాంకు సంబంధించి పూర్తి స్థాయిలో పగుళ్ళు వచ్చినాయి. ఆ పగుళ్ళు రావడంతో ప్రభుత్వం కనీసం సోయిలో కన్నా రావాలి కదా, అక్కడికి పంపించి మరమ్మతులన్నా చేయాలి కదా. ఎండాకాలంలో తెలంగాణలో ఉన్న చాలా ప్రాజెక్టులు, అవి తాగునీటి కావచ్చు, సాగునీటి ప్రాజెక్టుల మీద రేవంత్ సర్కార్ ఎంత నిర్లక్ష్యంగా ఉన్నది అంటే, మీకు ఒక్క మాటలో చెప్పాలంటే వానాకాలం వస్తుంది. వానాకాలం వస్తున్న సమయంలో వర్షాలు కొడతాయి, దాంతోపాటు నదులన్నీ కూడా ఉప్పొంగుతాయి. దానివల్ల ప్రాజెక్టులకు ఇబ్బందికరమైన ఫ్లోటింగ్, భయంకరమైన ఫ్లోటింగ్ వస్తుంది. దాంతోపాటు ఇబ్బంది తీవ్రతరం మారుతుంది అనే విషయాన్ని యాదమర్శీళ్ళు. తెలంగాణలో ప్రాజెక్టులలో ఏంటి డేంజర్ బెల్స్ అంటూ ఆ ట్విట్టర్ వేదికగా ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నల వర్షం అయితే కురిపించింది కదా. కాంగ్రెస్ సర్కారు చేతగానితనంతోనే నిన్న జూరాల ప్రాజెక్టును డేంజర్లోకి నెట్టిన ఘటనకు ఇరవై నాలుగు గంటలు గడవలే. మళ్ళీ హైదరాబాద్కు సంబంధించిన జంట నగరాలకు మంచినీరు అందించే మంజీరా బ్యారేజీ కూడా ప్రమాదంలో పడేయడం ఘోరమైన పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు ఈ మాట చెప్తున్నారు అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాగు కానీ, తాగునీటి ప్రాజెక్టులు కానీ, ఆ నిర్వహణ కానీ, పర్యవేక్షణ కానీ ఎవరి చేతులు ఉంటుందండి? ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే ఉండాలి కదా. రేవంత్ రెడ్డి దాంతోపాటు మంత్రులు, అధికారులు అందరూ కూడా చూడాలి కదా. ఎందుకంటే ఈ ఘోర వైఫల్యం వల్ల ఇటు జూరాల ప్రాజెక్టు కానీ నేడు మంజీరా ప్రాజెక్టుకు సంబంధించి చాలా వరకు భయానకరమైన పరిస్థితులు ఉన్నాయి. మొన్నటికి మొన్న వాళ్ళకు సంబంధించి నాలుగైదు గేట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆగమైపోయిన పరిస్థితి చూస్తాం. ఇక్కడ మరోవైపు ఇక్కడ హైదరాబాద్కు నీళ్ళు అందించే మంజీరా వాటర్ కూడా పూర్తి స్థాయిలో ఎట్లా లీకేజ్ వస్తుంది, ఎట్లా పగుళ్ళు వచ్చినాయో చూస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా కూడా కేటీఆర్ ఏమంటున్నాడు, నిపుణుల రిపోర్టును రేవంత్ సర్కార్ పట్టించుకోదా? సేఫ్టీ డ్యాము డ్యామ్ ఏది స్టేట్ డ్యామ్ డ్యామ్ ఉంది కదా మన రాష్ట్రానికి సంబంధించిన స్టేట్ డ్యామ్ సేఫ్టీ ఆర్గనైజేషన్, ఈ నిపుణుల బృందం ఉంటుంది కదా, అది గత మార్చి ఇరవై రెండున బ్యారేజీని అయితే సందర్శించింది కదా, ఆ నివేదికనైతే ప్రభుత్వానికి అందించింది కదా. మరి ప్రభుత్వానికి అందించిన తర్వాత పక్కన పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఇది క్షమించరాని నేరం కదా. ఇదే విషయాన్ని కేటీఆర్ అన్నాడు. ఎందుకంటే మేడిగడ్డ బ్యారేజ్ వద్ద కూడా చరిత్రలో లేనంత వరద రావడంతో రెండు పిల్లర్లు పగులు వచ్చినాయని ఆ తరహాల్లోనే ఇప్పుడు మన దగ్గర మంజీరాపై కూడా వరద ఒత్తిడి భారీగా పెరిగింది కదా. దిగువ పిల్లర్లు మొత్తం పగుళ్ళు రావడం, ఆఫ్ఘాన్ కొట్టుకుపోవడం, స్పిల్వేలో భాగాలలో కూడా బాగా దెబ్బతిన్నట్టుగా ఇప్పటికే ఎస్డిఎస్ఏ ఆ రిపోర్టుకు సంబంధించి నివేదిక కూడా ఇచ్చింది కదా. రేవంత్ సర్కార్కు సంబంధించి మరి ఎందుకు ఇంత మొద్దు నిద్రపోతున్నదు, నిద్ర ఎందుకు వీడతలేరు, ఇప్పటికీ కూడా అర్థమైతలేదని కేటీఆర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేసిండు. అయితే మేడిగడ్డ పైన మురిగి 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 మంజీరా పైన రియాక్ట్ కారా అని అడిగింది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నిన్నటిదాకా ఎన్డీఎస్ఏ నివేదిక ఇచ్చింది కదా, చెప్పిన మేడిగడ్డ బ్యారేజ్ని ఏమన్నా రిపేర్ చేసిల్లా? చెయ్యలే. నేడు ఎస్డిఎస్ఓకు సంబంధించిన నివేదిక అందించినప్పటికీ కూడా మంజీరా బ్యారేజ్ని ఏమన్నా మరమ్మతులు చేసిల్లా? చెయ్యలే. కాంగ్రెస్ సర్కారు ఎంత అలసత్వానికంటే దారుణమైన అలసత్వమైన, ఎందుకు అంటే ఒక దుర్మార్గమైన వైఖరిని, ప్రత్యక్షంగా కూడా దుర్మార్గ వైఖరికి నిదర్శనం అని కేటీఆర్ పొల్లు పొల్లు నిప్పులు జరిగిందండి. ఈ రానున్న రోజులలో ఏమవుతుంది, పైనుంచి మంజీరా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంటుంది కదా, అది మరింత కోతకు గురైతే ఏమవుతుంది, చివరికి డ్యామ్కు కూడా ప్రమాదంలోకి నెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు ఏంది, నిపుణులు వచ్చి అంచనా వేసి, లేకపోతే ఇతరత్ర క్రమంలో నిపుణులందరూ దగ్గరుండి దాన్ని అంచనా వేసి, ఇదే క్రమంలో చాలామంది నిపుణులు చెప్పిన ఫైళ్ళను ఏదైతే ఉన్నాయో వాటిని పట్టించుకోవాలి కదా, వాళ్ళు నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికకు సంబంధించి పూర్తి స్థాయిలో పట్టించుకోవాలి కదా. దాన్ని పక్కన పెట్టి ఇటు మేడిగడ్డ బ్యారేజ్ని అటు మన్ మంజీరా బ్యారేజ్ని వెంటనే రిపేర్ చేయాల్సిన బాధ్యత మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మీద ఉందా లేదా? కాంగ్రెస్ సర్కార్ మీద ఉందా లేదా? మరి గివన్నీ ముచ్చట్లు కేటీఆర్ చెప్తా అంటే ఇక మరి అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏం చేస్తున్నదండి? గుడ్డి గుర్రాలకి ఏమైనా పనులు దొంగతున్నదా? గతంలో బురద జల్లి మళ్ళీ ఇప్పుడు ఎందుకో మౌనంగా ఉంటారు. ఇటు మరోవైపు ఏమో బ్యారేజీల సామర్థ్యానికి మించిన వరద వచ్చింది, దానివల్ల ఒత్తిడి వస్తుంది, ఆ ఒత్తిడిని తట్టుకోలేక పిల్లర్లకు పగుళ్ళు వచ్చినాయి. ఎస్డిఎస్ఓ కానీ గుర్తించిందని కేటీఆర్ చెప్పిండు. సరిగ్గా మేడిగడ్డ వద్ద కూడా ఊహించని తరహాతోని వరద పోటెత్తడం వల్ల అక్కడ కూడా గిదే తరహాలో పగుళ్ళు ఏర్పడ్డాయని అప్పుడు చెప్పిండు. కానీ దీన్ని అసెంబ్లీ వేళ ఏది భూతద్దంలో పెట్టి అటు కాంగ్రెసు ఇటు బీజేపీ మొత్తం రెండు కుమ్మక్కై దోస్తు మేరా దోస్తు హీ మేరా జాన్ అన్నట్టుగా బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం చేసి వాళ్ళు లబ్ధి చేకూరే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ మేడిగడ్డ బ్యారేజ్లోని రెండు పియర్స్కు సంబంధించి పగుళ్ళు అయితే వచ్చినాయి కదా ఆ పిల్లర్లకు సంబంధించి, ఆ పిల్లర్లు ఏవైతే పగుల్స్ వచ్చినాయో ఆ పగుళ్లకు సంబంధించి అక్కడ నానా యాగి చేస్తున్నది కదా. మేడిగడ్డ రెండు పిల్లర్ల విషయంలో ఆ పగుళ్ళు వచ్చినప్పుడు దాన్ని రిపేర్ చేయాల్సిన బాధ్యత రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వం మీద ఉంటుంది, అన్నిటి మీద ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఏం చేసిందండి? చిల్లర మల్లర మాటలు మాట్లాడి ఏది బీఆర్ఎస్ను బదనాం చేసే ప్రయత్నం చేసింది. కానీ అన్ని లక్షల క్యూసెక్ల నీరచ్చినా కూడా మేడిగడ్డ తట్టుకుని కలబడి నిలబడి నిరూపించిందా లేదా సామర్థ్యంగా ఉన్నదని? ఏదో రెండు పిల్లర్లు గుంగినందుకు ఆగమాగం అడివడి చేసిరు. ఇటు మంజీరా బ్యారేజ్ పిల్లర్లకు కూడా వచ్చిన పగుళ్ల మీద కనీసం స్పందించకపోవడం ఎంత దారుణం అంటే వాళ్ళ రాజకీయాలకు దిగజారుడుకు ఒక నిదర్శనం అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి, చరిత్ర ఎప్పుడు కూడా క్షమించదు. రేవంత్ రెడ్డి చరిత్ర ఎప్పుడు కూడా మిమ్మల్ని క్షమించదు. గత ప్రభుత్వాలు నిర్మించిన ప్రాజెక్టులు లేకపోతే బ్యారేజీలలో స్వల్ప రిపేర్లు వస్తే అప్పటికప్పుడు ఏ ఏ ప్రభుత్వం ఉన్నా కూడా మరమ్మత్తు చేయాలి. మరమ్మత్తు చేయడంతో పాటు ఏం చేయాలి? ప్రజలకు అందుబాటులోకి తేవాలి. అది సాగునీరైనా తాగునీరు ప్రాజెక్ట్ అయినా.
కాళేశ్వరం మీద కక్ష కట్టిండ్రు. ఏ ప్రభుత్వంలో అంటే ఏ ప్రభుత్వంలో గతంలో వ్యవహరించలేదంటూ ఎందుకు కాళేశ్వరానికి సంబంధించి చిన్న చిన్న మైనర్ మేజర్ కొన్ని కొన్ని రిపేర్లు ఉన్నాయి, అవి చేయమంటే లేదు లేదు అది బీఆర్ఎస్లే కట్టిల్లు. బీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇంట్లోకి వెళ్ళి కట్టలే, అట్లని రిపేర్ చేయమంటే రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి రిపేర్ చేయరు. లేదు దానికి సంబంధించి కేంద్ర బీజేపీకి సంబంధించి పైసలు ఇయ్యాయి, అది పైసలు తెలంగాణ ప్రాంత ప్రజలే కదా. మరి ఆ పైసలతోని వీళ్ళు రిపేర్ చేయడానికి ఏమవుతున్నది? వాళ్ళ మీద ఎత్తే వీళ్ళ మీద ఊకే బీఆర్ఎస్ మీద బురద జల్లితే చరిత్ర ఏమన్నా క్షమిస్తుందా రేవంత్ రెడ్డి గారు? పరిపాలన చేతగాక కేవలం రాజకీయ కక్ష సాధింపులతో ఇట్లా కాలం వెళ్ళ తీసుకుంటూ పోతే ముఖ్యమంత్రి ఇటు మంజీరా కానీ మేడిగడ్డ వద్ద కానీ సాగునీరు కానీ తాగునీరు ప్రాజెక్టులు రిపేర్ చేయకుండా వదిలేస్తే సీఎం రేవంత్ను కాంగ్రెస్ సర్కారు చరిత్ర ఎప్పటికైనా క్షమిస్తుందా? మీ పార్టీ మిమ్మల్ని క్షమిస్తుందా? ఇటు ఈ రేవంత్ రెడ్డి నిర్లక్ష్యానికి, ఈ రేవంత్ రెడ్డి సర్కార్ నిర్లక్ష్యాన్ని ధోరణి మీద తెలంగాణ సమాజం కూడా మొత్తం తిడుతున్నారు కదా. ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చింది రేవంత్ రెడ్డి, ఆ హామీలు అమలు చేయకుండా పోయింది రేవంత్ రెడ్డి. పోనీ ఆ హామీలన్నా అమలు చేయలే, కనీసం సాగునీరు తాగునీరు ప్రాజెక్టులపైన దృష్టి సారించి తెలంగాణ ప్రాంత ప్రజలకు ఇవ్వాలని కోరుకుంటున్నారు కదా. మరి దీని విషయంలో ఎందుకు పూర్తి స్థాయిలో కూడా కనీసం అంటే కనీసం ఎందుకు ఈ విషయంలో కనీసం మాట్లాడతలేరు? ప్రభుత్వం ఎందుకు రంగంలోకి దిగుతలేదు? సాగునీరు కానీ తాగునీరు కానీ అటు మంజీరా కానీ లేకపోతే మేడిగడ్డ కానీ కాళేశ్వరం ప్రాజెక్టులు ఏ ప్రాజెక్టులైనా పగుళ్ళు ఏర్పడ్డా లేకపోతే గేట్ వాళ్ళకు సంబంధించి అయినా ఇతరత్ర ఏ విషయాలలో కూడా రిపేర్లు వచ్చినా రిపేర్లు చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఇక గిట్ల తయారైతే ఇక ఏం చేయగలుగుతాం? ఇదే విషయాన్ని కేటీఆర్కు సంబంధించి పొల్లు పొల్లు పొరక పొరక ఫైర్ అయ్యింది. ఇక ఏముంటుంది చెప్పురి? ఇప్పటికైనా ప్రభుత్వం దిగచ్చి మరమ్మతులు చేయాలని కోరుకుందాం.